నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పల్సీతాండ గ్రామ సర్పంచ్ ఆడే అర్జున్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ సర్పంచ్ ఆడే అర్జున్ మాట్లాడుతూ గ్రామానికి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని అన్నారు.
जय सेवालाल, जय जगदम्बा माता। आज हमारे पलसी तांडा नंबर वन, नंबर टू में अर्जुन आड़े को हम सरपंच बनाया और गोविंद राठौड़ को उप सरपंच। पूरी खुशी की बात है। अब हम तो खुशी से बनाया, वो भी खुशी से काम करना, ये हमारे धन्यवाद है।
కలిసి ఎన్నికలు వద్దు, ఏకగ్రీవమే ముద్దని చెప్పేసి అందరూ ముక్త కంఠంతో ఒక్క దగ్గర కూర్చొని అందరూ కలిసిమెలిసి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మేము మొట్టమొదటగా తాండా వన్ నుంచి సర్పంచ్గా, తాండా టూ నుండి ఉప సర్పంచ్గా ఎన్నుకొని మా నిర్మ అంటే తెలంగాణకే ఆదర్శంగా నిలిచినటువంటి పల్సి తాండా గ్రామ ప్రజలందరికీ, పల్సి తాండా వాస్తవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చప్పట్లు. సర్పంచ్గా ఎన్నుకున్నటువంటి గౌరవ శ్రీ ఆడే అర్జున్ గారికి.
अर्जुन.
పల్సి తాండా నంబర్ వన్, పల్సి తాండా నంబర్ టూ నాయకులకు, కార్బాలకు కార్బారులకు, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్లకు, మా పెద్దలందరికీ, తాండా వన్, తాండా టూ అందరికీ నా నమస్కారం. నా పేరు అర్జున్ ఆడే, పల్సి తాండా. నాకు సర్పంచ్ చేసిన అందరికీ ధన్యవాదాలు. నేను తాండా వన్, తాండా టూలకు, రెండు తాండాలకు మంచి అభివృద్ధి చేస్తామని, మంచి పనులు చేస్తామని.